మీరు మాట్లాడుతున్నాను. చెప్ చెప్పండి పెద్ద నాయన.
మేము గత ప్రభుత్వం మేము అసలు వీఆర్ఏలుగా చేస్తున్నామండి. ఎప్ప ఏది అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మా నాన్నలు, ఆ తర్వాత మేము కూడా ఇప్పుడు యాభై ఆరు సంవత్సరాలు చేస్తున్నాం. నాకు రిటైర్మెంట్కి ఇక రెండు నెలలే ఉంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోలు తీసుకొచ్చి ఎక్కడోళ్ళని అక్కడ వేరు వేరు డిపార్ట్మెంట్లకు పంపించింది. లస్కర్లుగా ఇంకా వాచ్మెన్లుగా అట్టి అన్న రకరకాలుగా పంపించారు. పంపించడం వల్ల మాకు అన్యాయం జరిగింది. యాభై అరవై ఒకటి పైన వారసులకు ఉద్యోగాలు ఇచ్చారు. యాభై ఐదు నుంచి అరవై ఒకటి లోపు వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు. మా పిల్లలకి మా సర్వీస్ కోల్పోతాను. పైగా మేము రెండు నెలలు మూడు నెలలు ఒక నెల ఐదు నెలలు ఇట్లా ఉన్న వాళ్ళు మేము ఉన్నాము. ఇప్పటికీ రెండు వందల మంది రెండు వందల యాభై మంది కనుక రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మాకేమంటున్నామంటే మేము మా పిల్లలకు కూడా యాభై ఐదు నుంచి అరవై ఒకటి లోపు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు ఇట్లా అన్యాయం జరిగింది, మమ్మల్ని తప్పుదారి పట్టించారు. రాష్ట్ర జేఏసీ నాయకులని మేము ఎన్నుకొని ఇక్కడ చేస్తే వాళ్ళు మమ్మల్ని అన్యాయం చేసి వాళ్ళు మెరుగున పడ్డారు. వాళ్ళు డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళు ఎక్కువ లాభం పొంది మా మమ్మల్ని అడ్డం పెట్టుకొని మాకు అన్యాయం చేసిపోయారు. ఇప్పుడు మేము ఒంటరిగా మిగిలిపోయాం. మేము ఇప్పటికీ మూడు వేల మంది పైన ఉన్నాం. మాకు ఈ విధంగా న్యాయం చేయాలని, మా వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, revanth reddy గారిని వేడుకుంటూ వారికి నమస్కారం చేస్తున్నాం.
మరి చేస్తారనుకుంటుందా ఈ గ్రామ కాంగ్రెస్ ప్రభుత్వం?
చేస్తుందనే నమ్మకంతో మేము వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చినాం. ఇవాళకి మూడు రోజులు వచ్చి మంత్రులను కలిసినాం, గాంధీ భవనంలో కలిసినాం, సచివాలయంలో కలిసినాం.
ఏమంటున్నారు మరి? కలిసి చేస్తామంటున్నారు.
చేస్తామంటున్నారు చేస్తామంటున్నారు రెవెన్యూ మంత్రి గారిని కలిసినాం, చేస్తామన్నారు.
ఎన్ని రోజుల్లో చేస్తా అన్నారు?
ఇప్పుడు కమిటీ టైం ఏమి ఇవ్వలేదు, చేస్తాం, మీదే ప్రాసెస్ నడుస్తుందని చెప్పారు, నడుస్తుందని చెప్ చెప్పారు.
ఏమైనా టైం ఇచ్చారా మీకు? మీదే ప్రాసెస్ నడుస్తుందని చెప్పారు.
కానీ అది నడుస్తుందో నడవట్లేదో మాకు తెలియదు. సీతక్క గారిని కలిసాం, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసాం, మా జీవన్ రెడ్డి గారిని కలిసాం, మల్లు రవి గారిని కలిసాం, అందరు సార్లు అందరినీ ఎమ్మెల్యేలను ఎంపీలను వీళ్ళందరినీ కలిసాం. మా మంత్రులు కలిస్తే చేస్తాం చేస్తాం అంటున్నారు. కానీ మరి ఎప్పుడు చేస్తారనేది ఇంతవరకు ఫలానా డేట్ అని మాకు చెప్పలేదు. మీకు
నమ్మకం అయితే ఉన్నది.
చేస్తారనేటువంటి నమ్మకం మీద మేము ఇప్పుడు మూడు రోజులైంది వచ్చి ఈ హైదరాబాద్లోనే ఉన్నామండి. మాది ఖమ్మం జిల్లా, ఎటు పోలేదు, టోటల్గా రాష్ట్రం మొత్తం ఇక్కడనే తిరుగుతున్నాం.
మూడు రోజుల నుంచి ఎటు పోలేదు, హైదరాబాద్లోనే ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మంది ఇక్కడనే అక్కడక్కడ తిరుక్కుంటూ ఇవన్నీ ఉన్నామండి. కాబట్టి త్వరగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఆ, చెప్పండి అన్న.
సార్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విఆర్ఏలము గత ప్రభుత్వము eighty one, eighty five, ninety eight జీవోలు తీసుకొచ్చి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి గ్రామ పాలనలో ఉన్నటువంటి విఆర్ఏలము రెవెన్యూ పరంగా ముఖ్యమైనటువంటి అధికారులు ఎవరయ్యా అంటే విఆర్ఏలమే సార్. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలను కూడా ఈ యొక్క విఆర్ఏ వారు ప్రజలకి చేరవేటటువంటి విఆర్ఏలం సార్. మీ గత ప్రభుత్వము మేము పే స్కేల్ అడిగాం సార్, కానీ ఈ ప్రభుత్వం చేసినటువంటి ఆ జీవోలను మాకు యాభై ఐదు నుండి అరవై ఒక్క సంవత్సరం లోపున్న వీఆర్ఏ వారసులకు చాలా అన్యాయం చేసింది సార్. ఎట్లా అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి జీవోలు ఒక నెలే ఉన్న సార్ రిటైర్మెంట్ మా ఫాదర్ కావాల్సింది. మా ఫాదర్ ఇప్పుడు ఒక నెల జీతం తీసుకొని ఇంటికాడ కూర్చోవాల్సిన పరిస్థితి ఉన్నా సార్, ఎలాంటి బెనిఫిట్స్ లేవు. అయితే మేము ఏమడుగుతున్నామంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ వారసులకు ఎలాగైతే ఉద్యోగాలు కల్పించారో ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజాప్రభుత్వం సార్. ఈ ఇంత ఒకప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి గేట్లు కనీసం ఇళ్ళకి అడుగు పెట్టడానికి కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నా సార్. ఇవాళ ఈ ప్రజాప్రభుత్వాలకు prajavani పోయి మేము దరఖాస్తు పెట్టుకుంటున్నాం అంటే ఈ ప్రజాప్రభుత్వం కాబట్టి revanth reddy revanth reddy గారి యొక్క ప్రభుత్వం మీద మాకు చాలా నమ్మకం ఉన్నా సార్. మా యొక్క వీఆర్ఎల్ని ఆదుకుంటారని ఈ పొంగులేటి రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలిశాం సార్. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలో మీకు కమిటీలు వేసి మీకు వీఆర్ఏలకు యాభై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, వీఆర్ఏల సమస్యలు అన్నీ ఉన్నాయి, మేము త్వరలో పరిష్కరిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది సార్. నిన్న గత మూడు రోజుల నుంచి కూడా హైదరాబాద్లో రూములు కిరాయిలు తీసుకొని కూడా ఇప్పటికి వరకు రెండు రోజులు అవుతుంది. కనీసం మేము ఎలాంటి మనకు బెనిఫిట్స్ లేకుండా అయిపోతున్నాం సార్. కాబట్టి మీ యొక్క పత్రికా సమావేశం ద్వారా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి, రెవెన్యూ గారి మంత్రి దృష్టికి త్వరగా చేరాలని, మా యొక్క యాభై ఐదు నుండి అరవై ఒక సంవత్సరాల లోపు ఉన్న వారసులకు న్యాయం చేయాలని ఈ యొక్క పత్రికా సమావేశం ద్వారా మేము కోరుతా ఉన్నాం సార్. వర్ధిల్లాలి వీఆర్ఏల ఐక్యత, వర్ధిల్లాలి వీఆర్ఏల ఐక్యత. యాభై సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ వారసులకు, యాభై సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ వారసులకు.